హాయ్ అండి. రక్తహీనతతో బాధపడే వారికి, ముఖ్యంగా ఆడవారికి బచ్చల కూర దివ్య ఔషధం. బచ్చల కూరలో ఉండే కాల్షియం వలన ఎముకలు బలంగా తయారవుతాయి. పప్పులో ఎప్పుడూ వేసి వండుతాం, కానీ ఇలా పచ్చడి చేసుకుంటే మరింత రుచిగా ఉంటుంది. పాన్లో స్పూన్ నూనె, శుభ్రంగా కడిగి తరువాత సన్నగా కట్ చేసిన రెండు కట్టల బచ్చలి కూర, ఐదు పచ్చిమిర్చి, పావు స్పూన్ చొప్పున పసుపు, సాల్ట్, పంచదార వేసి బచ్చలి కూరలోని పచ్చదనం పోయే వరకు వేపాలి. మూడు నిమిషాలు చాలండి, బచ్చలి కూర ఇట్టే మగ్గిపోతుంది. ఉసిరికాయంత చింతపండు వేసి నిమిషం వేపి స్టవ్ పై నుంచి దించి చల్లార్చి మిక్సీ జార్లో వేసి దీనితో పాటుగా పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఉప్పు, ఏడెనిమిది వెల్లుల్లి రేకులు వేసి బరకగా మిక్సీ పట్టుకోవాలి. తాలింపు కోసం గిన్నెలో స్పూన్ నూనె, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పావు స్పూన్ పసుపు వేసి నిమిషం వేపి మిక్సీ పట్టిన పచ్చడి వేసి బాగా కలిపేసి వేడి వేడిగా అన్నంలో పచ్చడి నెయ్యి వేసుకొని తింటుంటే అమ్మమ్మ నానమ్మల చేతి రుచి గుర్తొస్తుందంటే నమ్మండి. ఈ రెసిపీ మీకు నచ్చితే Sujatha Kitchen సబ్స్క్రైబ్ చేయండి.